ఈరోజు మా ఇంట్లో సాంబార్ ఎట్లా చేసుకుంటామో చూపిస్తా. ముందు ఒక పెద్ద గిన్నె తీసుకొని దాంట్లో కొంచెం నూనె వేసుకొని, నూనె వేడైనాక జీలకర్ర, ఆవాలు, పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చీలు, 2 ఎండుమిరపకాయలు, కొంచెం కలెమాకు, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకొని అల్లం వెల్లిగడ్డ ఫ్రై అయినాక సాంబార్ కోసం మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలు వేసుకోవచ్చు. మీరు ఏవి తింటే అవి వేసుకోవచ్చు. మా ఇంట్లో ఎక్కువ మేము మునక్కాయ ముక్కలు, ఆనపకాయ ముక్కలు, ఉల్లిగడ్డ వేసుకుంటాం. ఈ ముక్కలను మంచిగా ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి కొన్ని. ఈ ముక్కలన్నీ మంచిగా మగ్గిన తర్వాత మనం ముందే తీసి పెట్టుకున్న చింతపండు రసం పోసుకోవాలి. చింతపండు రసం పోసుకున్నాక ఉప్పు, పసుపు వేసుకొని మంచిగా మరగనియాలి మూత పెట్టి. ఒకసారి మూత తీసి ముక్కలు మంచిగా ఉడికినాయా లేదా చూసుకోవాలి. ముక్కలు ఉడికిన తర్వాత మనం ముందే ఉడికించి పెట్టుకున్న కందిపప్పును పోసుకోవాలి. కందిపప్పు పోసుకున్నాక సాంబార్ మసాలా వేసుకోవాలి. నేనైతే మా ఇంట్లో సాంబార్ మసాలా నేనే రెడీ తయారు చేసుకుంటా. కొంచెం బెల్లం ముక్క, కొద్దిగా నూనె వేసి ఒక 2-3 ఉడుకులు రానియాలి. ఇప్పుడు సాంబార్ రెడీ. కొంచెం కొత్తిమీర వేసుకొని పొయ్యి ఆఫ్ చేసుకుంటే సాంబార్ రెడీ. ఇది ఇడ్లీ, వడ దేనితోనైనా మంచిగా ఉంటుంది. అన్నంతో కూడా బాగుంటుంది. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.